రంగారెడ్డి. నేను మీకు ఇవాళ చంద్రగిరి ప్రజల జీవితాలను నాశనం చేసిన ఓ దోమ కథ చెప్పబోతున్నాను. ఇది మిగతా దోమలలాగా కాదు. మలేరియా, డెంగ్యూలా ప్రజల ఆరోగ్యాన్ని మాత్రమే కాదు, వారి జీవితాలను కూడా నాశనం చేస్తుంది. ఇది దోమలన్నిటికీ రారాజు. మరియు ఇది ప్రస్తుతం చంద్రగిరిలో మాత్రమే ఉంది. దీనినే చెవిదోమ అంటారు. మన చంద్రగిరి ప్రజలు ఈ చెవిదోమ తెచ్చే అనర్థాలు తెలియక ఆహ్వానించారు. ఆకలితో నకనకలాడుతున్న ఈ దోమ తన స్వప్రయోజనాల కోసం విద్యావంతులైన యువకుల నుండి ఉద్యోగాలను దూరం చేసింది. ఇప్పుడు పిల్లలకు చదువును దూరం చేస్తోంది. విద్యార్థుల చేతుల్లో నుండి బలవంతంగా పుస్తకాలను లాక్కొని గంజాయినిస్తోంది. ఈ దోమ చంద్రగిరి ప్రజలు కష్టపడి సంపాదించుకున్న దాన్ని పన్ను రూపంలో పీల్చుకు తింటూ ప్రజలకు మాత్రం గోతులు పడ్డ రోడ్లను, మఠం భూముల ఆక్రమణలు, దుర్భరమైన డ్రైనేజీ వ్యవస్థను అందిస్తోంది. ఈ చెవిదోమ, దాని కుటుంబం చంద్రగిరి ప్రజలను పీల్చి పిప్పి చేస్తున్నాయి. ఇవి తాళలేక, ఉద్యోగ అవకాశాలు లేక ప్రజలు చంద్రగిరి నుండి వలస వెళ్ళిపోతున్నారు. ఎంతోమంది ఉన్నత కుటుంబాలు కూడా ఈ చంద్రగిరి పరిస్థితి ఇలాగే ఉంటే వారికి మూడు పూట్లా భోజనం కూడా కష్టమవుతుందని తెలిసి వలస వెళ్లే ఆలోచన చేస్తున్నారు. కొన్ని వర్గాల వారు మాత్రం ఈ దోమ నుండి తప్పించుకునే మరో మార్గం లేక ఇక్కడే వారి జీవనాన్ని నెట్టుకొస్తున్నారు. ఇంకేం చేయగలరు? ఈ చెవి పెన్న నుండి పర్వతాల వరకు ప్రతీదీ లాగేసుకుంటుంటే మన భవిష్యత్తు తరాన్ని కూడా చెవిదోమకు, దాని పిల్లదోమకు ఇలాగే బలి ఇచ్చేద్దామా? ఈ చెవి మాఫియా మధ్య మన ఆడపడుచులు ఎలా స్వేచ్ఛగా తిరగగలరు? ఈ చెవిదోమ పెరిగి పెద్దదైంది. దాన్ని సాగనంపే సమయం ఆసన్నమైంది. చెవిదోమలు ఇలాగే తన కార్యకలాపాలను కొనసాగించడం లేదా బయటకు పంపడం ఇప్పుడు మన చేతుల్లోనే ఉంది. మరి మనం ఇప్పుడేం చేద్దాం?